ఏపీ పెన్షనర్లకు బిగ్ షాక్. వేల మందికి నోటీసులు. చేపట్టిన తర్వాత పింఛన్ పథకాలపై కసరత్తు మొదలైంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం పింఛన్ మొత్తాన్ని ₹3,000 నుంచి ₹4,000కి పెంచుతూ ప్రకటించిన విషయానికి తెలిసిందే. ఇక దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారికి ₹6,000 నుంచి ₹15,000 వరకు పెన్షన్ పెంచారు. అయితే ఈ ప్రక్రియలో పాత ప్రభుత్వం ఇచ్చిన పింఛన్లపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఆశ్చర్యార్థకం గుర్తు అనర్హులకు నోటీసులు, రీ వెరిఫికేషన్ షురూ. వైఎస్ఆర్సీపీ హయాంలో ధృవపత్రాల సరిచూడకుండానే పింఛన్లు మంజూరు చేసినట్లు తాజాగా అధికారులు గుర్తించారు. ముఖ్యంగా దివ్యాంగుల కోటాలో పెద్ద ఎత్తున అక్రమాలు జరిగాయన్న ఆరోపణలతో ఇప్పటికే రాష్ట్రవ్యాప్తంగా సుమారు 5 లక్షల మందికి నోటీసులు జారీ చేశారు. 3000 Pension Scheme for Framers PM Kisan Maandhan Yojana Pension Scheme రైతులకు ₹3,000 పింఛన్ పథకం, వృద్ధాప్యంలో భరోసా. ఈ నోటీసులకు 4.76 లక్షల మంది స్పందించి రీ వెరిఫికేషన్ చేయించుకున్నారు. కానీ మిగిలిన వారు ఇంకా స్పందించలేదు. లౌడ్ స్పీకర్ స్పందించని వారికి ఏమవుతుంది? రాష్ట్ర ప్రభుత్వ అధికారుల ప్రకారం ఇంకా రీ వెరిఫికేషన్కు హాజరుకాని వారికి మరోసారి చివరి అవకాశం ఇవ్వనున్నారు. ఆ తర్వాత కూడా వారు స్పందించకపోతే పింఛన్లను పూర్తిగా రద్దు చేసే అవకాశముంది. ఇది లక్షల మంది పెన్షనర్లకు పెద్ద షాక్ అనే చెప్పాలి. Gold versus real estate best investments choice 2025. Investments gold versus real estate 2025లో ఏది బెస్ట్ ఇన్వెస్ట్మెంట్? పుష్ పిన్ ఇది మీకు తెలియాల్సిన ముఖ్య సమాచారం. అంశం వివరాలు. పింఛన్ పెంపు ₹3,000 కుడివైపు చూపుతున్న బాణం ₹4,000, దివ్యాంగులకు ₹6,000 కుడివైపు చూపుతున్న బాణం ₹15,000. నోటీసులు జారీ చేసిన లబ్ధిదారులు 5 లక్షల మంది దివ్యాంగుల కోటాలో. ఇప్పటికే రీ వెరిఫికేషన్ చేసిన వారు 4.76 లక్షలు. స్పందించని వారికి మరోసారి నోటీసులు, తర్వాత పింఛన్ రద్దు అవకాశం. ప్రధాన కారణం తప్పుడు ధృవపత్రాలతో పొందిన పింఛన్లు. రసీదు మీ పేరు లిస్టులో ఉందా? వెంటనే వెరిఫికేషన్ చేయించుకోండి. ఇలాంటి సందర్భాల్లో తప్పుడు ఆధారాలతో పింఛన్ పొందిన వారితో పాటు నిజమైన లబ్ధిదారులు నష్టపోవచ్చు. కాబట్టి మీరు దివ్యాంగుల కోటాలో పింఛన్ తీసుకుంటే తప్పనిసరిగా మీ డాక్యుమెంట్లను వెరిఫికేషన్కు సిద్ధంగా ఉంచండి. అధికారుల సూచన మేరకు త్వరలోనే మరుసటి దశ నోటీసులు కూడా జారీ కానున్నాయి. లౌడ్ స్పీకర్ తుదిగా చెప్పాల్సిన విషయానికి ఏపీ పెన్షన్ కట్ వార్త 2025 ప్రస్తుతం సోషల్ మీడియాలో వేగంగా వైరల్ అవుతోంది. ఇది అసత్య ప్రచారం కాదు. అధికారికంగా ప్రభుత్వం స్పందించింది. మీరు నిజమైన లబ్ధిదారులైతే చింతించాల్సిన అవసరం లేదు. కానీ తప్పుగా పొందినవారి